రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి ఈ మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మిథున రాశి వారికి అవకాశం ఉంది. తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యములో అనగా కుంభరాశిలో, దశమంలో అనగా మీనరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో మీరు అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు కానీ నూతన అవకాశాలు కానీ వస్తాయి. తండ్రి గారి నుంచి పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా మిథున రాశి వారికి రవి అనుకూలత వల్ల ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి పథంలో ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు దశమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి సంతోషం కోసం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆ రకంగా కుటుంబ సభ్యులను సంతోషించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక విషయాలు కానీ బ్యాంకు విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జన సహకారం కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. అష్టమ శని దోషం నుంచి మీరు బయటపడతారు. మీ కష్టానికి తగిన ఫలితం అందుకోగలుగుతారు. మీ కింద పనిచేసే పనివారు కానీ, మీ కుటుంబంలో కానీ, లేక బయట కానీ ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగులంతా కూడా సహకారం పుష్కలంగా అందిస్తారు. కార్మికులు కానీ, శ్రామికులు కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులు కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ భాగ్య శని వల్ల మీరు ఒక మంచి కార్యక్రమాలు నిర్వర్తించి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. ఇక దశమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. మార్చి నెలలో కూడా ఆయన అలాగే దశమ భావంలోనే సంచరిస్తాడు. విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలంతా కూడా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిథున రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, శని, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని వివాదాలు మీకు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా కోర్టు సంబంధించిన విషయాలు కానీ, లేక వాహన సమస్యలు కానీ, భూ సంబంధించిన వివాదాలంతా కూడా మీకు కాస్త ఇబ్బందిగా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అధికంగా ఖర్చులు, అలసట, ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో వృషభ రాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. సో సమాజంలో కొంతమంది వ్యక్తులను మీరు దూరం చేసుకున్న వారు అవుతారు, కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దూరం చేసుకున్న వారు అవుతారు. జీవిత భాగస్వామితో కానీ, ఇతర భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారం అధికమవుతుంది. ఆ పనికి తగినటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. ఖర్చులు మితిమారి మితిమీరిపోవడం, ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కోవడం, రుణ రుణాలు చేసేటువంటి వాతావరణం కూడా ఈ వ్యయములో గురువు వల్ల మిథున రాశి వారికి ఏర్పడుతుంది. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది ఆత్మీయులు మిమ్మల్ని కష్టపెట్టి బాధ పెట్టేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సంతానం విషయంలో మీరు ఎందుకో అనుకున్నంతగా ఆనందాన్ని పొందలేకపోతారు. ఆత్మీయుల యొక్క ఇబ్బంది మీకు నిరాశని కలిగించి అశాంతిని కలిగిస్తుంది. అలాగే స్త్రీజన సహకారం పూర్తిగా మీకు వ్యతిరేకంగా మారుతుంది. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకార లోపం వల్ల మీరు కొన్ని కష్టాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. చతుర్థంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతాయి. కుటుంబానికి ఎంత చేసినా కానీ మీరు ఆ రావాల్సినంతగా, వారికి కావాల్సినంతగా మీరు ఆనందాన్ని పొందలేకపోతారు, అందించలేకపోతారు. ఆ రకమైనటువంటి నిరాశ, అశాంతి మీకు ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిథున రాశి వారికి చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ అమ్మవారికి పూజలు నిర్వర్తించండి, మహాలక్ష్మి అష్టకం కానీ కనకధార స్తోత్రాన్ని కానీ చదువుకోండి. వ్యయంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తిని కానీ హయగ్రీవ స్వామిని కానీ దర్శించండి. జన్మరాశిలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి మంగళవారం రోజు ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిథున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా శుభఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది. ఆ ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది. లాభము లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశను కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా శుభఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి. ఇక జన్మ రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే ఆ శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి.
ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.